హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. పొద్దున్నే ఏం వండాలో తెలియనప్పుడు చేయడానికి సింపుల్గా చాలా రుచిగా ఉండేలాగా ఇలాగా అన్నం చేసి పెట్టండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో మీకు కూడా చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడి అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకొని ఈ ఆవాలు జీలకర్రను కొంచెం దోరగా వేయించుకోండి. ఇలాగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. దీనిలోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలాగ కొంచెం పింక్ కలర్కి వస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు పింక్ కలర్కి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత శుభ్రంగా కడిగి ఇలాగ పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అంటే క్యాబేజీ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. క్యాబేజీ పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు మీడియం సైజు టమోటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమోటాలు తొందరగా ఉడకడం కోసం సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి టమోటాలు సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసేసి ఇలాగ బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇలాగా ఒక ఐదైదు నిమిషాల పాటు ఉడికించుకుంటే టమోటాలు క్యాబేజీ మొత్తం మెత్తగా ఉడికిపోతాయి. ఇలాగా క్యాబేజీ టమోటాలు మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత మీ కారానికి తగినంత రెడ్ చిల్లీ వేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేసాను. ఇలాగా కారం వేసుకున్న తర్వాత గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని పెప్పర్ పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. కారం కూడా వేసుకుంటున్నాం కదా, చూసుకుని వేసుకోండి పెప్పర్ పౌడర్. పెప్పర్ పౌడర్ వేసేసి వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, ఉడికించుకోండి. ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత వేడి వేడి అన్నం లేకపోతే మిగిలిపోయిన అన్నం పొడి పొడిగా చేసుకొని వేసుకోండి. మిగిలిపోయిన అన్నం వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు దాకా వేసుకోండి. కొత్తిమీర కూడా వేసేసి అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఒక నిమిషం లేకపోతే ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. క్యాబేజీ టమోటా ఫ్లేవర్స్ అన్నీ అన్నానికి తగిలేటట్టు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకునేటప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంట ఆఫ్ చేసుకుంటే మనకి అన్నం అయితే రెడీ అవుతుంది. తక్కువ మసాలాలు వేసాం కదా, ఎక్కువ ఘాటు లేకుండా టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టారంటే మెతుకు కూడా మిగల్చరు, చాలా రుచిగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends.